అమ్మవారి అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఏ కారణాలకి పొందారు అని అడిగారు అనుకోండి ఈ కారణానికి పొందారు అని చెప్పడం కూడా చాలా కాళిదాస మహాకవి ఏ కారణం చేత పొందాడు అని నన్ను అడిగారు అనుకోండి విశ్వాసంతో పొందాడు అనలా గొర్రెలు కాసుకునేటటువంటి వాడు ఒక మహారాజు యొక్క కుమార్తెకి పతి అయ్యాడు ఆ రాజకుమార్తె ఇంతటి నిరక్షర పృచ్ మా తండ్రి బాధపడతాడు నువ్వు వల్లుడు అని తెలిస్తే నా మీద పగబట్టిన గురువు నిన్ను నాకు భర్తని చేశాడు పెట్టుకో ఈ ఉజ్జయిని నగరంలో రాత్రంతా నగర సంచారం చేసి తెల్లవారే వేళ కాళికాదేవి గుళ్ళోకి వస్తుంది నువ్వు వెళ్లి గుళ్ళో కూర్చుని కరుపులేసి కూర్చు ఆయనకున్నది మొండితనం ఆ మొండితనం ఆస్తిగా ఆధారంగా చేసుకుని ఈశ్వరానుగ్రహం పొందగలిగినటువంటి శక్తిని ప్రచోదనం చేసింది కాబట్టి నీవు వెళ్ళి కాళికాదేవి ఆలయంలో తలుపులు వేసు కూర్చో తెల్ల తెలవారు అమ్మవారు వచ్చేస్తుంది లోపలికి వెళ్ళిపోవాలి లోపలికి వెళ్ళడానికి ఆవిడ తలుపులు తెరుస్తుంది నువ్వు బిడాయించు కూర్చు ఎవరు రా లోపల తలుపులు తీ అంటుంది నువ్వు ఆయనకి ఏం రాదు అప్పటికి కాళిదాసు గారికి రెండు మాటలు చెప్తా ఈ రెండే అనుంది ఏమిటి అన్నారు కాళీ విద్య కాళీ విద్య ఈ రెండు మాటలే అన్నాడు ఆయన అన్నాడు విద్య అనలేకపోయాడు కాళిదాసి కాళీ ఇద్ద ఖాళీ ఇద్య అన్నాడు పోనీ అదే అన ఈ మొండి తన అమ్మవారి దగ్గర చూపించి వెళ్ళిపోయి కాళిక అదే ఊళ్ళో కూర్చున్నాయి వచ్చేసింది తల్లి తెల్లవారుతో ఉండగా తలుపు చప్పుడు చేసి ఇయ్యలేదు తోసింది ఇయ్యలేదు ఎవడు రాలోపల తలుపు తీయ వచ్చిన ఆవిడ తనని అనుగ్రహించగలదు గొర్రెలు కాసుకునేవాడిని నాకు ఆవిడ ఎలా ఇస్తుందండి కవిత్వం అని అడగకుండా కూర్చున్నాడు విశ్వాసం ఏం చేస్తాడు తలుపు తీస్తారా తీవా ఏమీ లేదన్నమాట ఖాళీ విద్య తలుపు తీస్తారా తీవా ఈవిడ విద్య కావాలని ఆయన ఆఖరికి ఆవిడ ప్రసన్నురాలి ఎంత తనమ్మ కనరానా మీద ఆ నాలుక తలుపు సందులోంచి బయటపెట్టి తలుపు కొద్దిగా తీసి విద్య ఇస్తే గానీ తలుపు తీయనమాట విద్య లేనివాడు కాబట్టే తలుపు తీసుకోగలదని తెలుసుకోలేకపోయాడు విద్య ఇచ్చిన తల్లి తలుపే తీయలేదా తెలుసుకోలేకపోయాడు తలుపు నేను వేసేగలను రాకుండా ఈ మొండితనం విశ్వాసంగా మారిపోయింది అమ్మవారి మీద ఇప్పుడు నాలుకొక్కటే బయటెట్టాడు ఎడం చేసేసింది తలుపు తీశాడు మా మహేంద్ర నీలజ్యుతి కోమలాంగీం మా తంగ కన్యాం స్మరామి చతుర్భుజే చంద్ర కళావతంసే కుచోన్నతే కుంకుమ రాగశోండ్రేక్షుపాషాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేక మాత అంటూ మహానుభావుడు శ్యామలా దండకం చేశారు మీకందరికీ తెలుసా శ్యామలా దండకం అత్యద్భుతమైనటువంటి దండకం